నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను ఒక మంచి హెయిర్ ప్యాక్ చూపిస్తున్నాను మీకు. ఇది నేను వాడడం ఫస్ట్ టైం. బట్ ఆల్రెడీ వాడిన వాళ్ళ ఎక్స్‌పీరియన్స్ కానీ, ఫీడ్‌బ్యాక్ అండ్ రివ్యూస్ అవన్నీ తెలుసుకున్న తర్వాతనే ఇది నేను తీసుకున్నాను. ఫస్ట్ నేను హెయిర్ ప్యాక్ ప్రిపేర్ చేసుకోవడానికి నాకు సరిపడేంత పౌడర్ తీసుకుంటున్నాను. దీంట్లో జస్ట్ వార్మ్ వాటర్ మిక్స్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. బట్ ఎక్స్ట్రా బెనిఫిట్స్ కోసం నేను సొరకాయ జ్యూస్ వాడుతున్నాను. అండ్ వాళ్ళు కూడా స్పెషల్‌గా రికమెండ్ చేశారు, సొరకాయ జ్యూస్‌లో అయితే ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఉంటాయని చెప్పేసి. సొరకాయ జ్యూస్ మనందరికీ తెలిసిందే, హెయిర్‌కి చాలా చాలా మంచిది. దీంట్లో vitamin C and vitamin B and zinc ఉండడం వల్ల మన స్కాల్ప్‌కి చాలా మంచిది. తొందరగా వైట్ హెయిర్ రాకుండా ఉంటుంది. And more over hair fall తగ్గుతుంది. రీగ్రోత్‌కి మంచిగా హెల్ప్ అవుతుంది. అండ్ స్కిన్‌కి, ఆహ్, ఐస్‌కి కూడా చాలా మంచిది. స్కిన్‌కి అయితే ప్లఫీ ఐస్ ఉన్న వాళ్ళు జస్ట్ సొరకాయ ముక్కల్ని కొంచెం కట్ చేసి ఐస్ మీద పెట్టుకుంటే సరిపోతుంది. జస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ పెట్టుకొని హెయిర్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. మోర్ ఓవర్ ఇది ప్రమోషన్ కాదండి. జస్ట్ వాళ్ళ స్టోర్ విజిట్ చేసి కొన్ని వీడియోస్ తీసుకున్నాను అంతే.
ఇది యాంటీ dandruff హెయిర్ ప్యాక్ అండి. సో చాలా మందికి dandruff కి సపరేట్ గా మనకి ప్రొడక్ట్స్ ఉంటాయి. అలా మనకి భృంగరాజ్ hair oil, amla shampoo and ఈ యాంటీ dandruff హెయిర్ ప్యాక్ రెగ్యులర్ గా యూజ్ చేస్తే వాళ్ళకి dandruff రెడ్యూస్ అవుతుంది అండ్ కంటిన్యూ చేస్తే ఆ ప్రాబ్లం అనేది రిపీట్ అవ్వకుండా ఉంటుందండి. అండ్ దీనివల్ల ఇది ఓన్లీ dandruff కి కాదు, హెయిర్ ఫాల్ కంట్రోల్ కి హెల్ప్ అవుతుంది. అలాగే హెయిర్ ని చాలా సిల్కీగా, షైనీగా, హెల్తీగా ఉంచడానికి కూడా హెల్ప్ అవుతుంది.